మీరు మీ ఎంపీగా ఎన్నుకున్నారు, సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో ఏం జరిగింది, మనం ఏం సాధించాము అని ఒకసారి చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది, మీతో పంచుకోవాలని ఉంది. నేషనల్ హైవేస్ వరకు వస్తే ఒక రికార్డు పరంగా ఎవరికి రాని దాంట్లో మన బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో మనం ఒకటి సాధించాం. అదేమిటంటే green field 4 lane national highway. అది గుంటూరు నుంచి నిజాంపట్నం ఎక్కడైతే మన ఫిషింగ్ హార్బర్ వస్తుందో ఫిషింగ్ హార్బర్ వరకు ఒక సరికొత్త national highway in principle sanction అవ్వడము, ఇప్పుడు డిపిఆర్ కూడా స్టార్ట్ అవుతుంది. అది చాలా గుడ్ అచీవ్మెంట్, మనకి చాలా బ్రహ్మాండమైన సంకేతాలు పలుకుతున్నాయి. ఆ తర్వాత ఏదైతే నేషనల్ హైవే 216 ఉందో, ఈస్ట్ గోదావరి నుంచి వస్తున్న నేషనల్ హైవే 216 మన రేపల్లె దగ్గర ఎంటర్ అయ్యి బాపట్ల, చీరాల, ఆ తర్వాత చిన్నగంజాం సైడ్ నుంచి ఒంగోలుకు పోయి అటు జాయిన్ అవుతుంది. అది ఇప్పుడు ప్రస్తుతం ఓన్లీ 2 లేన్ హైవే. దానికి మనం ఏం చేసామంటే పోయి నితిన్ గడ్కరీ గారితో అడిగి దీన్ని 4 లేన్ చేయాలని నేను ప్రపోజల్ పెట్టాను. చాలాసార్లు కలిశాను, వాళ్ళు అప్రూవ్ చేశారు. ఇప్పుడు మన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలోనే కాదు, అటు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా జిల్లాలో కూడా కోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒప్పుకుంది. ఇది కూడా చాలా మంచి, దీనివల్ల మనకు చాలా ఉపయోగం ఉంటుంది. అటు చిన్న మన నిజాంపట్నం హార్బర్ కానివ్వండి, వాడ్రేవు కానివ్వండి, చిన్నగంజాం కానివ్వండి, ఎక్కడైతే ఎకనామిక్ యాక్టివిటీస్ పెరుగుతాయో ఆ అన్ని ఎకనామిక్ యాక్టివిటీస్కి ఇటు నేషనల్ హైవే 216, ఆ తర్వాత నిజాంపట్నం నుంచి గుంటూరు, అమరావతి నేషనల్ హైవే 16కి కనెక్ట్ చేసే సరికొత్త నేషనల్ హైవే, ఇవన్నీ యాడ్ అవుతే మన ఎకానమీ చాలా బ్రహ్మాండంగా పెరుగుతుంది. అదేవిధంగా మనం చూస్తుంటే రైల్వేస్ వరకు చూస్తే చాలా చాలా మహత్తరకరమైన విషయం అన్నమాట. ఏమంటే మనకి విజయవాడ నుంచి గూడూరు పోయే ఏదైతే రైల్వే లైన్ ఉందో ఆ రైల్వే లైను ఇంతకుముందు రెండే రెండు లైన్లు ఉంటాయి. ఇప్పుడు మూడవ లైన్ కడుతున్నారు, ఇంకా కంప్లీట్ కాదు. ఆ మూడవ లైన్ కూడా సరిపోదు, మాకు నాలుగవ లైన్ కావాలని మళ్ళీ నేను పోయి అశ్విని వైష్ణవి గారి దగ్గర, యూనియన్ రైల్వే మినిస్టర్ గారి దగ్గర కూర్చుని ఆ రైల్వే లైన్ కూడా ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ చేయించుకుని వచ్చాను. అంతేకాకుండా మళ్ళీ రేపల్లె నుంచి తెనాలి వెళ్ళే లైన్ ఏదైతే ఉందో అది ఇప్పుడు సింగిల్ లైన్ ఉంది. ఆ సింగిల్ లైన్ సరిపోదు, మాకు డబుల్ లైన్ కావాలని ఇన్ ప్రిన్సిపల్ ఆ డబుల్ లైన్ కూడా మనం ఇప్పుడు శాంక్షన్ చేయించుకుని వచ్చాం.
అదేవిధంగా రేపల్లె నుంచి బాపట్లకి రైల్వే లైనే లేదు. ఇక్కడ కొత్త రైల్వే లైన్ కావాలని అది కూడా మాట్లాడాను. ఇన్ ప్రిన్సిపల్ అది కూడా డిస్కషన్లో ఉంది ఇప్పుడు రైల్వేస్లో. అయితే మీరు చూస్తూనే ఉన్నారు, మనం ఎప్పటి నుంచో ఎన్నో ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి 1947 నుంచి మనకి ఇంపార్టెంట్ రైల్వే లైన్ ఏదైతే ఉందో తెనాలి నుంచి విజయవాడ, తెనాలి, బాపట్ల నుంచి ఉన్న రైల్వే లైన్ మీద ఆర్ఓబీస్ లేవు, రోడ్ ఓవర్ బ్రిడ్జెస్, ఆర్యూపీస్ లేవు, ఎన్నో లేవు. నేను మళ్ళీ అన్నీ విజిట్ చేసి 62 జాగాల్లో ఆర్ఓబీలు, ఆర్యూపీలు పెట్టాలని నేను ఒక ప్రతిపాదన పెట్టి ప్రతి వారం ఎక్కడో చోట రైల్వే అధికారులను కలుస్తూనే ఉంటాను. దాని ఫలితం ఏమిటంటే ఇప్పుడు మనకి 5 ఆర్ఓబీలు 317 కోట్ల రూపాయలతోని 5 ఆర్ఓబీలు శాంక్షన్ అయ్యాయి. ఇప్పుడు డిపిఆర్ కండక్ట్ చేస్తున్నారు, వర్క్ స్టార్ట్ అవుతుంది. సంవత్సరంలోగా మనకు 5 ఆర్ఓబీలు కన్స్ట్రక్ట్ అవుతారు. ఇంత జరగడం ఏ కాన్స్టిట్యున్సీలో జరగట్లే, మా బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో జరుగుతుంది. అదేవిధంగా విద్యాభ్యాసానికి వచ్చేసరికి జవహర్ నవోదయ విద్యా స్కూల్ కావాలని రాశాను. అది కూడా ఇన్ ప్రిన్సిపల్ అగ్రి అయ్యారు. మీరు ల్యాండ్ చూపియండి అని మన స్టేట్ గవర్నమెంట్ అడిగారు. మన స్టేట్ గవర్నమెంట్ జిల్లా కలెక్టర్ కానీ జిల్లా యంత్రాంగం కానీ ఆ ల్యాండ్ చూపియంగానే ఆ స్కూల్ కూడా కడతారు. జవహర్ నవోదయ విద్యా లేదు, ఇది మాకు కావాలని నేను అడిగి ఇప్పుడు నేను అది తెప్పించుకుంటున్నాను. అది బ్రైటెస్ట్ స్టూడెంట్స్ కోసం, అది కూడా మనకు వస్తుంది. ఈ విధంగా రకరకాలుగా మళ్ళీ టూరిజం వరకు వస్తే టూరిజంలో సూర్యలంక, చీరాల ఇటు సైడ్ టూరిజం డెవలప్ అవ్వాలని నేను 97.52 97.52 కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిధుల్ని గ్రాంట్గా, లోన్ కాదు గ్రాంట్గా శాంక్షన్ చేయించాను. దాని పని కూడా మొదలవుతుంది. అంటే టూరిజంలో కూడా చేస్తే అక్కడ ఏమవుతుందంటే మనకి ఉపాధి అవకాశాలు, మన యువకులకి ఉపాధి అవకాశాలు కలుగుతాయి. ఇవి మనం ఈ సంవత్సరంలో ఇంకా వేరే వేరే డిపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ దీని విలువ ఎంత అని మనం రాసుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి 6,600 కోట్ల రూపాయల గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండ్స్తోని ఇక్కడ రైల్వేసు, హైవేసు, టూరిజము, ఇటువంటి ఎడ్యుకేషను, ఇటువంటి వాటిల్లో మనకి డెవలప్మెంట్ కనిపిస్తుంది. ఇది కేవలం ఫస్ట్ ఇయరే, మొదటి సంవత్సరంలో మనం ఇంత సాధించగలిగాం.
వంతెనలు కూడా శంకుస్థాపన.
మీరందరూ
వంతెనలు సార్, వంతెనలు కూడా శంకుస్థాపన.
మీరు ఇస్తున్న ఈ చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకుంటూ ఇంకా ముందుకు వెళ్తాం. ఇంకా 4 సంవత్సరాలు ఉంది. మన కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న ఎంకరేజ్మెంటు మాకు ఎంపీలకి ఢిల్లీలో ప్రతి నెల వచ్చి ఎంపీలు ఎలా పనిచేయాలి, ఏం చేయాలి అని కూడా చెప్పడం, ఆ తర్వాత ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి ఒక్కొక్క మంత్రిని కలవడం, ఇవన్నీ చూస్తూ ఉంటే మనం అక్కడ నుంచి నిధులు తీసుకురావడం, ఇక్కడ మనం డెవలప్మెంట్ చేయడం అని క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇది ఎందుకు జరుగుతుందంటే డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంది కాబట్టి. అక్కడ బీజేపీ సర్కారు, ఇక్కడ కూటమి సర్కారు. So BJP, Telugu Desam party, Janasena party కలిసి చేస్తున్న కూటమి ప్రభుత్వంలో, డబుల్ ఇంజిన్ సర్కారులో ఈ సంక్షేమము, అభివృద్ధి, ప్రగతి అనేది ఇది సాధ్యం కాబట్టి మనం మీరందరూ ఎన్నుకున్నారు. అదే క్లియర్గా మనకి కనిపిస్తూ ఉంది. మీ ఎంపీగా నేను పోయి ఢిల్లీలో కూర్చోవడమే కాకుండా, అన్ని మినిస్ట్రీస్కి పోయి కలవడమే కాకుండా, లోక్సభ వచ్చినప్పుడు కూడా మీరు చూస్తూనే ఉన్నారు. లోక్సభ స్పీకర్ కుర్చీలో కూడా నాకు కూర్చునే అవకాశం దొరికింది. చాలా బాగుంది, పర్ఫార్మెన్స్ కూడా బాగుందని అందరూ చెప్తున్నారు. ఇదంతా కేవలం మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న ఎంకరేజ్మెంటు, ఆయన చెప్తున్న కాన్స్టెంట్ గైడెన్స్, మళ్ళీ మీ ఆశీస్సులతో మీ ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ ఈ విధంగా ముందుకు పోతాం. ఇంకోటి నెక్స్ట్ ఐటమ్ సార్.